అందరికీ నమస్కారం. ఈరోజు కర్కాటక రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. karkataka rasi జాతకులకు స్వాగతం. జ్యోతిష్య చక్రంలో నాలుగో రాశి అయిన కర్కాటకం చంద్రుడి పరిపాలనలో నీటి తత్వాన్ని కలిగి ఉంటుంది. ఈ రాశి జాతకుల జీవితం వారి భావోద్వేగాల ప్రవాహంలా నిరంతరం మారుతూ లోతైన అనుభూతులతో నిండి ఉంటుంది. కర్కాటక రాశిని పీతతో పోలుస్తారు. పీత తన గృహంలోకి ముడుచుకుపోయినట్లుగానే ఈ రాశివారు కూడా తమ భావ ప్రపంచంలో సొంత లోకంలో జీవించడానికి ఇష్టపడతారు. తమ చుట్టూ ఒక రక్షణ కవచాన్ని నిర్మించుకుని తమకు ప్రియమైన వారిని ఆ కవచం లోపల భద్రంగా ఉంచాలని కోరుకుంటారు. ఈ రాశి జాతకుల స్వభావం సానుకూల, ప్రతికూల లక్షణాల కలయిక. ఇది వారి వ్యక్తిత్వానికి ప్రత్యేకమైన లోతును, సంక్లిష్టతను ఇస్తుంది. వారి హృదయం ఆప్యాయతకు, కరుణకు చిరునామా. తమ చుట్టూ ఉన్నవారికి, ముఖ్యంగా కుటుంబానికి, స్నేహితులకు అంతులేని ప్రేమను, మద్దతును అందిస్తారు. వారి సంరక్షణ స్వభావం ఒక కవచంలా పనిచేస్తుంది. ఇతరులు సురక్షితంగా, ప్రేమించబడినట్లు భావించేలా చేస్తుంది. karkataka rasi జాతకులు సహజంగానే పోషణ స్వభావం కలవారు. వారు తమ ప్రియమైన వారి శ్రేయస్సుకు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. ఇది తల్లిదండ్రులుగా, భాగస్వాములుగా, స్నేహితులుగా వారి సంబంధాలలో స్పష్టంగా కనిపిస్తుంది. ఆహారం అందించడం ద్వారా, సౌకర్యాన్ని కల్పించడం ద్వారా లేదా కేవలం శ్రద్ధగా వినడం ద్వారా అయినా వారు ఇతరులను సంరక్షించడానికి, వారికి సంతోషాన్ని ఇవ్వడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. వారి ఇల్లు వారికి ఒక దేవాలయం. వారు తమ ఇంటిని వెచ్చని, ఆహ్లాదకరమైన ప్రదేశంగా తీర్చిదిద్దుకుంటారు. ఇది వారికి, వారి కుటుంబానికి ఒక ఆశ్రయంలా ఉంటుంది. karkataka rasi జాతకులకు అద్భుతమైన అంతర్దృష్టి ఉంటుంది. మాటలు చెప్పకపోయినా ఎదుటివారి మనస్సులోని భావాలను గ్రహించగలరు, వారి బాధను పసిగట్టగలరు. ఈ సహానుభూతి వారిని అద్భుతమైన స్నేహితులుగా, సలహాదారులుగా చేస్తుంది. ఇతరులకు సహాయం చేయడానికి, వారి కష్టాలను తగ్గించడానికి వారు ఎల్లప్పుడూ తమ వంతు ప్రయత్నం చేస్తారు. వారి హృదయం ఎప్పుడూ ఇతరుల పట్ల దయ, సానుభూతితో నిండి ఉంటుంది. చాలామందికి చెప్పడానికి కూడా సాహసించని రహస్యాలను వీరు నమ్మకంతో పంచుకోగలరు. వారి జ్ఞాపకశక్తి చాలా ఎక్కువ. జరిగిపోయిన సంఘటనలు, వ్యక్తుల గురించిన వివరాలను ఎప్పటికీ మర్చిపోరు. ఈ లక్షణం వారికి మంచి కథకులను, చరిత్రకారులను లేదా సంప్రదాయాలను గౌరవించేవారిని చేస్తుంది. సంస్కృతి, వారసత్వంపై వారికి ప్రత్యేక గౌరవం ఉంటుంది.
విశ్వసనీయత వారికి ప్రాణం. ఒకసారి నమ్మితే చివరి వరకు తోడుంటారు. స్నేహంలో కాని ప్రేమలో కాని వారు అంకిత భావంతో ఉంటారు. తమ ప్రియమైన వారిని ఎప్పటికీ వదిలిపెట్టరు. వారి కష్టాలలో సుఖాలలో తోడుంటారు. చంద్రుని ప్రభావంతో వారిలో సృజనాత్మకత ఉప్పొంగుతుంది. కళలు, సంగీతం, రచన, వంట వంటి రంగాలలో అద్భుతమైన ప్రతిభను ప్రదర్శిస్తారు. వారి సున్నితత్వం, లోతైన భావోద్వేగాలు వారికి కళాత్మక వ్యక్తీకరణకు గొప్ప వనరులు. వారు తరచుగా తమ భావోద్వేగాలను సృజనాత్మక అవుట్లెట్ల ద్వారా వ్యక్తపరుస్తారు. వారి ఊహాశక్తి చాలా గొప్పది. వారు కలలు కనడానికి, వాటిని నిజం చెయ్యడానికి ప్రయత్నిస్తారు. అయితే ఈ సున్నితత్వమే కొన్నిసార్లు వారికి ప్రతికూలంగా మారవచ్చు. చంద్రుని కళల మాదిరిగానే వారి మనసు కూడా హెచ్చుతగ్గులకు లోనవుతూ ఉంటుంది. మూడీగా ఉండటం, చిన్న విషయాలకే తీవ్రంగా స్పందించడం వారి ప్రధాన బలహీనతలలో ఒకటి. వారి మానసిక స్థితి క్షణక్షణం మారవచ్చు. ఒక క్షణం ఆనందంగా ఉంటే మరుక్షణం చిన్న కారణానికే బాధపడవచ్చు. ఈ మూడీ స్వభావం వారికి మాత్రమే కాక వారి చుట్టూ ఉన్నవారికి కూడా అర్థం చేసుకోవడం కష్టంగా మారుతుంది. లోపల జరుగుతున్న అంతర్గత సంఘర్షణను బయటకు చెప్పలేక మౌనంగా బాధపడతారు. అభద్రతాభావం వారిని వెంటాడుతుంది. తమకు ప్రియమైన వారు దూరం అవుతారేమోనన్న భయం వారిని పట్టిపీడిస్తుంది. ఇది కొన్నిసార్లు అతిగా పట్టుకోవడానికి, బంధనాలపై అధిక ఆధిపత్యం చెలాయించడానికి దారితీయవచ్చు. వారు తమ భాగస్వాములపై, స్నేహితులపై ఎక్కువగా ఆధారపడతారు. వారి నుండి నిరంతరం ధృవీకరణను, భద్రతను కోరుకుంటారు. ఈ అతిగా పట్టుకునే స్వభావం ఇతరులకు శ్వాస ఆడకుండా చేయవచ్చు, సంబంధాలలో ఉద్రిక్తతకు దారితీస్తుంది. తమను ప్రేమించేవారు తమ నుండి దూరంగా వెళ్లుతారనే భయం వారిని అస్వస్థతకు గురిచేస్తుంది. ఇది వారిని చిరాకుగా లేదా కోపంగా మార్చవచ్చు. వారికి జ్ఞాపకశక్తి చాలా ఎక్కువ. మంచి విషయాలు ఎంత బాగా గుర్తుంచుకుంటారో తమకు జరిగిన అన్యాయాన్ని, మనస్తాపాన్ని కూడా అంతే స్పష్టంగా గుర్తుంచుకుంటారు. క్షమించడం వారికి కష్టం. గతంలో తమకు జరిగిన బాధను పదే పదే గుర్తుచేసుకుంటూ ఉంటారు. ఈ స్వభావం వారిని నిరాశకు గురిచేస్తుంది. చేదు జ్ఞాపకాల నుండి బయటపడకుండా అడ్డుకుంటుంది. పాత గాయాలను పట్టుకోవడం వారి ప్రస్తుత సంతోషాన్ని, భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. ఒక ఆపద వచ్చినప్పుడు లేదా విమర్శ ఎదురైనప్పుడు పీత తన గృహంలోకి ముడుచుకుపోయినట్లుగా వీరు కూడా తమలోకి తాము ముడుచుకుపోతారు. సమస్యలను ఎదుర్కోవడానికి బదులు వాటి నుండి పారిపోవడానికి ప్రయత్నిస్తారు. ఈ తిరోగమన స్వభావం వారికి పరిష్కారాలను కనుగొనకుండా ఒంటరితనంలోకి నెట్టివేస్తుంది. కుటుంబ బంధాలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. తల్లిదండ్రులు, తోబుట్టువులు, పిల్లలు వీరి జీవితంలో కేంద్ర బిందువులు. వారికోసం ఎంత త్యాగానికైనా సిద్ధపడతారు. అయితే తమ ప్రేమకు ప్రతిఫలంగా అంతే ప్రేమను, శ్రద్ధను ఆశిస్తారు. అది లభించనప్పుడు తీవ్ర నిరాశకు గురవుతారు.
ప్రేమ సంబంధాలలోనూ అంతే. భాగస్వామిపై అంతులేని ప్రేమను, అంకితభావాన్ని చూపిస్తారు. కానీ అభద్రతాభావం వల్ల కొన్నిసార్లు అనుమానాలకు, అసూయకు లోనవుతారు. భాగస్వామికి ఎక్కువ స్వాతంత్ర్యం ఇవ్వడానికి వెనుకాడుతారు. ఇది సంబంధాలలో ఉద్రిక్తతకు దారితీయవచ్చు. వారి భావోద్వేగ తీవ్రత ప్రేమలో కూడా కనిపిస్తుంది. వారు తీవ్రంగా ప్రేమించగలరు, కానీ అదే సమయంలో తీవ్రంగా భయపడగలరు. తమ భాగస్వామి తమను అర్థం చేసుకోలేదని భావించినప్పుడు వారు తమను తాము మూసేసుకుంటారు. ఇది ఇద్దరి మధ్య దూరాన్ని పెంచుతుంది. వృత్తిపరమైన జీవితంలో karkataka rasi జాతకులు తమ సృజనాత్మకతను, సహానుభూతిని ఉపయోగించుకోగల రంగాలలో రాణిస్తారు. నర్సింగ్, టీచింగ్, కౌన్సిలింగ్, కళలు, వంట, ఇంటి అలంకరణ వంటి వృత్తులు వారికి చాలా అనుకూలంగా ఉంటాయి. వారు అద్భుతమైన జట్టు సభ్యులు, తోటి ఉద్యోగులకు మద్దతు ఇస్తారు. అయితే పనిలో మార్పులను, రిస్క్ తీసుకోవడానికి వారు వెనుకాడుతారు. భద్రత, స్థిరత్వం వారికి చాలా ముఖ్యం. కాబట్టి వారు సురక్షితమైన వాతావరణంలో పనిచేయడానికి ఇష్టపడతారు. ఆర్థిక విషయాలలో చాలా జాగ్రత్తగా ఉంటారు. భవిష్యత్తు కోసం పొదుపు చెయ్యడంలో నిపుణులు. కానీ కొన్నిసార్లు అతి జాగ్రత్తగా ఉండటం వల్ల మంచి అవకాశాలను కోల్పోవచ్చు. నాయకత్వ స్థానాలలో వారు తమ బృందానికి తల్లిదండ్రుల వలె సంరక్షణ అందిస్తారు. కానీ కఠినమైన నిర్ణయాలు తీసుకోవడంలో కొంత ఇబ్బంది పడవచ్చు. ఆరోగ్యం విషయానికి వస్తే karkataka rasi జాతకులు తమ భావోద్వేగాలను శరీరంలో నిక్షిప్తం చేసుకుంటారు. ఒత్తిడి, ఆందోళన వల్ల కడుపు సంబంధిత సమస్యలు, జీర్ణక్రియ లోపాలు మరియు ఛాతీ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. తమ మానసిక ఆరోగ్యంపై దృష్టి పెట్టడం వారికి చాలా ముఖ్యం. యోగా, ధ్యానం, ప్రకృతితో గడపడం వంటివి వారి మనసుకు శాంతినిస్తాయి. తమ భావోద్వేగాలను ఆరోగ్యకరమైన రీతిలో వ్యక్తపరచడం నేర్చుకోవాలి. అణిచిపెట్టుకోవడం వల్ల శారీరక, మానసిక సమస్యలు వస్తాయి. నిద్రలేమి కూడా వారిని తరచుగా బాధించే సమస్య. ఎందుకంటే వారి మనసు ఎప్పుడూ ఆలోచనలతో నిండి ఉంటుంది. karkataka rasi జాతకులు తమ భావోద్వేగాలను అర్థం చేసుకోవడం, వాటిని నియంత్రించడం నేర్చుకోవాలి. తమ సున్నితత్వాన్ని ఒక బలహీనతగా కాకుండా ఒక శక్తిగా చూడాలి. అంతర్దృష్టిని సరైన మార్గంలో ఉపయోగించుకోవాలి. ఇతరుల పట్ల దయాగుణాన్ని కొనసాగిస్తూనే తమ స్వంత సరిహద్దులను ఏర్పరుచుకోవాలి. అభద్రతాభావాన్ని అధిగమించడానికి తమ స్వంత విలువను గుర్తించడం చాలా ముఖ్యం. ఇతరుల ధృవీకరణపై ఆధారపడకుండా తమపై తాము నమ్మకం పెంచుకోవాలి. గత జ్ఞాపకాలను పట్టుకోవడం వల్ల కలిగే నష్టాన్ని గుర్తించి క్షమించడం, ముందుకు సాగడం నేర్చుకోవాలి. ప్రతికూల భావోద్వేగాలను సృజనాత్మక కార్యకలాపాల ద్వారా, కళల ద్వారా వ్యక్తపరచడం వల్ల వారికి ఉపశమనం లభిస్తుంది.
సామాజికంగా karkataka rasi జాతకులు చిన్న సన్నిహిత సమూహాలతో ఉండటానికి ఇష్టపడతారు. పెద్ద పార్టీలు, జనసమూహాలు వారిని అలసిపోయేలా చేస్తాయి. వారికి నిజమైన స్నేహితులు కొన్నిమందే ఉంటారు. కాని ఆ బంధాలు చాలా లోతైనవి, శాశ్వతమైనవి. వారు తమ స్నేహితులకు అండగా నిలబడతారు, వారి కష్టాలలో తోడుంటారు. కాని తమ స్నేహితుల నుండి కూడా అంతే విధేయతను, అంకితభావాన్ని ఆశిస్తారు. ద్రోహం చేసినప్పుడు వారు చాలా తీవ్రంగా బాధపడతారు. ఆ గాయాన్ని మర్చిపోవడం వారికి చాలా కష్టం. ఆధ్యాత్మికంగా చంద్రుని ప్రభావం వల్ల karkataka rasi జాతకులు ఆధ్యాత్మికత పట్ల సహజమైన ఆసక్తిని కలిగి ఉంటారు. ధ్యానం, ప్రార్థన, ప్రకృతితో అనుసంధానం వారి ఆత్మకు శాంతిని చేకూరుస్తుంది. తమ అంతర్దృష్టిని ఆధ్యాత్మిక అన్వేషణకు ఉపయోగించుకుంటారు. తమ లోపల ఉన్న శాంతిని కనుగొనడానికి ప్రయత్నిస్తారు. పూర్వీకుల పట్ల గౌరవం, సంప్రదాయాల పట్ల ఆరాధన వారి ఆధ్యాత్మిక ప్రయాణంలో ముఖ్యమైన భాగాలు. వారు తమ మూలాలను, తమ వారసత్వాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. karkataka rasi జాతకులు తమ లోబలి ప్రపంచాన్ని అర్థం చేసుకోవడం ద్వారా, తమ భావోద్వేగాలను నియంత్రించడం ద్వారా మరియు తమ సున్నితత్వాన్ని ఒక బలహీనతగా కాకుండా ఒక శక్తిగా స్వీకరించడం ద్వారా నిజమైన సంతోషాన్ని పొందగలరు. వారు తమ సంరక్షణ స్వభావాన్ని ఇతరులకు సహాయం చేయడానికి ఉపయోగించవచ్చు, కాని అదే సమయంలో తమ స్వంత అవసరాలను విస్మరించకూడదు. తమ లోతైన ప్రేమను, అంకితభావాన్ని ఆరోగ్యకరమైన రీతిలో వ్యక్తపరచడం నేర్చుకోవాలి. తద్వారా సంబంధాలలో సమతుల్యతను సాధించవచ్చు. చివరగా karkataka rasi జాతకులు కేవలం భావోద్వేగాల పుట్ట మాత్రమే కాదు, వారు ప్రేమ, సంరక్షణ, సృజనాత్మకతకు ప్రతీకలు. తమలోని ప్రతికూలతలను గుర్తించి సానుకూలతలను పెంపొందించుకుంటే వారు తమ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని వెచ్చదనంతో, ఆప్యాయతతో నింపగలరు. వారి జీవిత ప్రయాణం ఒక నది ప్రవాహం వలె ఉంటుంది. ఒడిదుడుకులతో నిండి ఉన్నప్పటికీ చివరికి ఒక సుందరమైన సముద్రంలో కలవడానికి ప్రయత్నిస్తుంది. తమకు తాము అర్థం చేసుకుని తమలోని శక్తిని గ్రహించగలిగితే వారు అద్భుతమైన విజయాలను సాధిస్తారు. తమ జీవితాన్ని, తమ చుట్టూ ఉన్న వారి జీవితాలను కూడా అందంగా తీర్చిదిద్దుతారు. వారి అసలైన బలం వారి హృదయంలో, ప్రేమించే, సంరక్షించే మరియు కరుణించే వారి స్వభావంలో ఉంది. ఈ స్వభావాన్ని సంతులనం చేసుకోగలిగితే వారు నిజంగా ఒక దీవెనగా మారగలరు. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఏడు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి గోధుమ రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.